హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. గురుకులాల్లో guest faculty పోస్టులకు సంబంధించి ఉద్యోగ ప్రకటన అనేది విడుదల కావడం జరిగింది. వీటిని తాత్కాలిక పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. మరి అప్లికేషన్ ప్రాసెస్ ఏముంటుంది, అర్హతలు ఏమున్నాయి, అదేవిధంగా మరి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అనేటటువంటి పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. సో మరి చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ప్రతిరోజు విద్యా ఉద్యోగ సమాచారంతో పాటు మరి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కూడా మన ఛానల్లో అందిస్తున్నాం కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ హైదరాబాద్ పత్రికా ప్రకటన అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. నిన్న ఐదవ తారీఖున ఈ యొక్క పత్రికా ప్రకటన విడుదల చేశారు. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థచే నడపబడుతున్నటువంటి క్రింద తెలుపబడినటువంటి ఫౌండేషన్ సిఓఈలలో ఐఐటి జేడబ్ల్యూ మరియు నీట్ యందు శిక్షణ ఇవ్వడానికి అర్హత, అదేవిధంగా అనుభవం కలిగినటువంటి నిష్ణాతులైనటువంటి బోధకుల నుండి మరి ఏ ఏ సబ్జెక్టులలో అని చూసినట్లయితే గణితం మరియు భౌతిక శాస్త్రం సబ్జెక్టులలో తాత్కాలిక పద్ధతిన పనిచేయుటకు దరఖాస్తులైతే కోరబడుతున్నవి. ఇక్కడ చూడండి, ఖాళీల వివరాలు చూడండి. మనకి ఇక్కడ జేడబ్ల్యూకి సంబంధించి కానీ నీటికి సంబంధించి కానీ ఖాళీల వివరాలు కూడా ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయని ఇవ్వడం జరిగింది. గౌలిదొడ్డి హైదరాబాద్ బాలురకు సంబంధించి ఐఐటి జేడబ్ల్యూ కానీ, అదేవిధంగా గౌలిదొడ్డి హైదరాబాద్ బాలికలకు సంబంధించి కానీ, ఉప్పల్లో ఉన్నటువంటి హైదరాబాద్ బాలురు ఐఐటి జేడబ్ల్యూకి సంబంధించి కానీ, నార్సింగి హైదరాబాద్కు సంబంధించి బాలికలు ఐఐటి జేడబ్ల్యూ ఐఐటి నీటికి సంబంధించి కానీ, సో మహేంద్ర హిల్స్ నీటు, ఫలక్నుమా నీటు, అదేవిధంగా చిలుకూరు నీటు అనేటటువంటి అంశాలు కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో మరి తగిన అర్హతలు గలవారు ఎనిమిదవ తారీఖు నాడు ఇక్కడ చూడండి, సిఓఈ గర్ల్స్ నార్సింగ్ హైదరాబాద్ నందు రాత పరీక్ష, డెమో మరియు ఇంటర్వ్యూలకు తమ అర్హత పత్రాలతో ఉదయం తొమ్మిది గంటలకు హాజరు కాగలరు అని చెప్పడం జరిగింది. మరి ఎంపిక కాబడినటువంటి వారికి వారి యొక్క అనుభవం ఆధారంగా గరిష్టంగా గంటకు ఆరు వందల యాభై రూపాయలు ఉంటుందండి గౌరవ వేతనం ఇవ్వబడును. మరియు వీరు ఎంపిక కాబడినటువంటి కళాశాల యందు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మరి పని చేయవలసి ఉంటుంది. అంటే వర్కింగ్ అవర్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరిన్ని ఇతర వివరాలకు ఈ యొక్క నెంబర్లో సంప్రదించవచ్చు అనేటటువంటి అంశం కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైనా ఆసక్తి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటే కనుక తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. కరీంనగర్ జిల్లాకు సంబంధించి అతిథి ఉపాధ్యాయులకు ఇంటర్వ్యూ. జిల్లాలోని మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకుల పాఠశాలలు కావచ్చు, కళాశాలల్లో ఆంగ్ల మాధ్యమంలో బోధించుటకు అతిథి ఉపాధ్యాయులు అదేవిధంగా అధ్యాపకులకు ఈ నెల పదకొండున ఇంటర్వ్యూ ఉంటుంది. అదేవిధంగా డెమో కూడా నిర్వహించనున్నట్లు ఉమ్మడి కరీంనగర్ జిల్లా కన్వీనర్ శ్రీమతి శ్రీమతి అంజలి గారు ఒక ప్రకటనలో అయితే తెలిపారనమాట. సో ఇక్కడ చూద్దాం ఏ ఏ ఖాళీలు ఉన్నాయో ఒకసారి చూసినట్లయితే జేఎల్ చూడండి, జేఎల్ జువాలజీ మహిళకు ఉంది, జేఎల్ కెమిస్ట్రీ మహిళకే ఉంది, జేఎల్ ఇంగ్లీషు జనరల్ పోస్ట్ ఇది. అదేవిధంగా పీజీటీ మ్యాథ్స్ జనరల్ అదేవిధంగా మహిళ, పీజీటీ ఫిజికల్ సైన్స్ జనరల్ మహిళ, అదేవిధంగా పీజీటీ ఇంగ్లీష్ అండి మహిళ మహిళకు ఉండడం జరిగింది. టీజీటీ ఇంగ్లీషు జనరల్ సబ్జెక్టులు బోధించేందుకు అర్హులైనటువంటి అభ్యర్థులు పీజీ అదేవిధంగా బిఎడ్ పూర్తి చేసినటువంటి వాళ్ళు అర్హులు అనమాట. ఈ నెల పదకొండున జిల్లాలోని తిమ్మాపూర్ మండలంలోని మహాత్మా జ్యోతిబా పూలే సో ఈ యొక్క అడ్రస్లో మీరైతే ఉదయం ఇంటర్వ్యూకు హాజరు కావాలని చెప్పేసి కోరడం అయితే జరిగింది. పాత రిజిస్ట్రేషన్ ఆఫీసు వెనకాల తిమ్మాపూర్ అని చెప్పేసి ల్యాండ్ మార్క్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎవరైనా సరే మరి అర్హత ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు తప్పకుండా అప్లై చేసుకోండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఒక కుటుంబంలో జాబ్ వచ్చినట్లయితే ఆ కుటుంబం ఎంత సంతోషిస్తుందో నాకు తెలుసు కాబట్టి వెంటనే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి మిత్రమా. Thank you very much.